ఆధార్ కార్డు రేషన్ కార్డుపై కేంద్రం అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పింది. అయితే ఆ గుడ్ న్యూస్ ఏంటో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆధార్ రేషన్ కార్డును లింక్ చేయడానికి కేంద్రం మరో అవకాశం అయితే కల్పించింది. దీనికి సంబంధించిన గడువును పొడిగించినట్లు కేంద్రం అయితే ప్రకటించింది. 2024 జూన్ 30తో గడువు ముగియనుండగా సెప్టెంబర్ 30 వరకు అయితే పెంచింది. రేషన్ కార్డులు దుర్వినియోగం అవుతున్న నేపథ్యంలో అవకతవకలను అడ్డుకోవడానికి ఆధార్ రేషన్ కార్డును లింక్ చేయాలని కేంద్రం గతంలోనే ఆదేశించింది. ఇప్పటికే చాలామంది ఆధార్ కార్డు అనుసంధానం వల్ల అర్హులైన వారందరికీ ఆహార ధాన్యాలు అందించడంతో పాటు నకిలీ రేషన్ కార్డులు తగ్గే అవకాశం అయితే ఉంటుంది. అయితే ఇప్పటికీ ఆధార్ ration card అనుసంధానం చేయని వారు, అంటే లింక్ చేయని వారు ఈ ప్రక్రియ పూర్తి చేయాల్సి ఉంటుంది. దీనికోసం మీ దగ్గరలో ఉన్న సర్వీస్ సెంటర్ సహాయంతో లింక్ చేయించుకోవచ్చు. ఆధార్ రేషన్ కార్డుతో అవసరమైన డాక్యుమెంట్స్ అందించి బయోమెట్రిక్ వెరిఫికేషన్తో లింక్ పూర్తి చేయవచ్చు. అలాగే ఆన్లైన్ పోర్టల్ ద్వారా కూడా లింక్ చేసే సదుపాయం కూడా ఉంది. ఇందుకోసం రాష్ట్ర పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ పోర్టల్కు వెళ్ళి link Aadhaar with active ration card option అయితే ఎంచుకోవాలి. ration card నెంబర్, అలాగే Aadhaar card number, ration mobile number enter చేసి సబ్మిట్ చేయండి. ఆ తర్వాత మీ మొబైల్ నెంబర్కి వచ్చే ఓటీపీని ఎంటర్ చేయడం ఆధార్ కార్డు అయితే లింక్ పూర్తి అవుతుంది. అయితే ఇంకా ఆధార్ కార్డు రేషన్ కార్డుకి లింక్ చేయని వారైతే ఖచ్చితంగా అయితే రేషన్ కార్డుకి ఆధార్ కార్డు ఖచ్చితంగా లింక్ అయితే చేయించుకోండి. ఇంకా సెప్టెంబర్ 30 వరకు అయితే టైం అయితే ఇవ్వడం జరిగింది. ఎవరైనా చేయించుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఈ డేట్ లోపు అయితే ఆధార్ కార్డుకి రేషన్ కార్డు లింక్ చేయించుకోండి. అలాగే మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you.